Praise the lord. నిజమైన స్వరం, జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. ఆదికాండము పన్నెండో అధ్యాయము మూడో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఈ ఆశీర్వాదాన్ని, ఈ వాగ్దానాన్ని మన పితరుడైన అబ్రహాం గారికి ఇచ్చింది. ఎందుకంటే అబ్రహాం గారు దేవుని యొక్క మాట విన్నారు. దేవుడు ఎవరో తెలియకముందే దేవుడు ఆయన పిలిచినప్పుడు ఆయన మాటకు లోబడ్డారు, ఆయనను నమ్మారు. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి మారు మాట ఆడకుండా వెళ్ళిపోయేవారు. దేవుని మాట విన్నందుకు, దేవునికి విధేయుడుగా ఉన్నందుకు దేవుడు ఇటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని అతనికే కాకుండా అతని యొక్క సంతానానికి కూడా, అతని తరతరాలు కూడా ఈ ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. అంతేకాకుండా వారినే ఆశీర్వాద కారణంగా దేవుడు ఉంచారు. ప్రియమైన దేవుని వార్లరా, ఇప్పుడు మన పరిస్థితి కూడా అంతే. అబ్రహాం గారు దేవుని నమ్మారు, అది ఆయనకి నీతిగా ఎంచబడింది. దేవుడు మాట విన్నారు, ఆయన దేవుడు ఆశీర్వదించి ఆయనే ఆశీర్వాదానికి కర్తగా ఉంచారు. అలాగే మన జీవితంలో కూడా దేవునికి విధేయులమైనప్పుడు, దేవుని మాట విన్నప్పుడు, ఆ మాట ప్రకారం జీవించినప్పుడు మనము కూడా ఆశీర్వాదం పొందుకుంటాము. అలాగే అనేకులకు ఆశీర్వాదకరంగా మనం కూడా ఉంటాము. ఇటువంటి గొప్ప వాగ్దానాన్ని మనందరం అనుభవించాలని, ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.